ఏమండోయ్, బాగున్నారా? చిన్న తిరుపతి వెళ్ళే దారిలోనండి తాడేపల్లిగూడెం దాటాక బాదంపూడి అనే ఒక విలేజ్ వస్తుందండి. అక్కడ రోడ్డు పక్కనే ఒక అమ్మవారి దేవాలయం అనమాట. ముత్యాలమ్మ తల్లి అమ్మవారి గుడి ఉంటుందండి. చాలా బాగుంటది. ఇదేనండి ఎప్పుడో పూర్వకాలం నుంచి ఉన్న గుడి అనమాట ఇది. కానీ ఈ మధ్య కాలంలో ఈ అమ్మవారికి ఈ గుడి పక్కనే ఒక పెద్ద దేవాలయం కట్టించారండి. చూడ్డానికి చాలా బాగుంటది. మేము ఎప్పుడు ఇటు సైడ్ వచ్చినా కూడా ఆగి మరి అమ్మవారికి నమస్కరించుకుని ఆవిడ ఆశీస్సులు తీసుకుని వెళ్తుంటామండి. అంత స- సత్యమైన తల్లి అనమాట. రండి, ఆ గుడి ఎలా ఉందో మీకు కూడా చూపిస్తా. చాలా విశాలంగా ఉండే మండపం, చుట్టూరు ప్రశాంతంగా ఉండే వాతావరణం చూసారా. చాలా టైం అక్కడే స్పెండ్ చేయాలనిపిస్తుందండి. అంత ప్రశాంతంగా ఉంటది అనమాట అండి. చూసారా ఎంత విశాలంగా ఉందో మండపం. లోపల అమ్మవారు కూడా చాలా ప్రశాంతంగా ఉంటారండి. రండి చూపిస్తాను మీకు కూడా. మేము తిరిగి వచ్చే టైం వచ్చే టైంలో ఆగామన్నమాట ఈ గుడి దగ్గర. అప్పటికి గుడి మూసేశారండి, తాళాలు వేసేసి ఉన్నాయి. కానీ ఆ గేట్ల మధ్యలోంచి అమ్మవారి దర్శనం చేసుకొని నమస్కరించుకున్నామండి. మీకు కూడా అలాగే చూపించామన్నమాట గేట్ మధ్యలో నుంచి. చూసారా అమ్మవారు ఎంత ప్రశాంతంగా ఎంత బాగున్నారో. ఎప్పుడైనా మీరు అటువైపుగా వెళ్తే మాత్రం తప్పకుండా ఈ ఆలయాన్ని దర్శించుకుని అమ్మవారి ఆశీర్వాదాన్ని పొందండి మరి.